శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. SSC jaihanuman channel యాజమాన్యానికి, బృందానికి, ప్రేక్షకులకు దేవీ నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఐదవ రోజు. ఐదవ రోజు యొక్క అమ్మవారి అవతారము మహాలక్ష్మీదేవి. ఈరోజు ఆశ్వీజ శుద్ధ చవితి, నిన్న చవితే ఉన్నది, ఈరోజు కూడా చవితే ఉన్నది. ఈరోజు మనకు అవతారాల లోపట పరిశీలించినట్టుంటే ఈరోజు అమ్మవారి యొక్క రూపము Mahalaxmi. మహాలక్ష్మీదేవి తెలియని వారెవ్వరూ మనకు కనబడరు. ఎందుకంటే నిత్య జీవితం లోపట ఉదయం నుంచి లేచింది మొదలు పడుకునే వరకు ఆ లక్ష్మీదేవి అందరికీ అవసరమే. ఈరోజు అమ్మవారి యొక్క రూపం Mahalaxmi రూపం. మహాలక్ష్మీదేవిని ఈరోజు లేత గులాబీ రంగు లేదా గులాబీ రంగుతో వస్త్రంతోని అమ్మవారును అలంకరించిన, అమ్మవారుకు సమర్పించిన మనకు అమ్మ యొక్క అనుగ్రహం కలుగుతుంది. నివేదనలు సమర్పించేవారు ఈరోజు పాయసన్నాన్ని పాయసము అన్నముగా వండి పరవాన్నాన్ని నివేదనగా ఆ మహాలక్ష్మీదేవికి సమర్పించాలి. మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మనకు కలగడం వలన ఇహపరమందు అంటే ఈ భౌతిక ప్రపంచం లోపట ఐశ్వర్యము, ధనము, మనకు సిరి సంపదలు ఇవన్నీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనకు లభిస్తాయి. ఈ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మన దగ్గరుంటే వెంకటేశ్వర స్వామి అమ్మవారు హృదయం లోపట స్వామి దగ్గర ఉంటే ఆయనే కుబేరుణ్ణే ధనం రుణం ఇచ్చినటువంటి కుబేరునికి రోజూ ధనాన్ని ఇస్తున్నాడు. అలాంటి అమ్మవారును ఈరోజు మనం విశేషంగా పూజించాలి. మనకు వాహనం కావాలన్నా, బంగారం కావాలన్నా, ఇల్లు కావాలన్నా, సుఖవంతమైనటువంటి జీవితం గడపాలి అని అనుకుంటే ముఖ్యంగా ప్రధానంగా మనకు కావాల్సింది ధనము. ఈ ధనాన్ని సంపాదించేటందుకు మనుషులు అనేకమైనటువంటి మార్గాల్ని ఆలోచిస్తున్నారు. అందులో న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మనం సంపాదించడం అనేది ముఖ్యము. ఈ యొక్క న్యాయంగా ధర్మంగా మనకు ధనం రావాలంటే అమ్మవారును తప్పకుండా లక్ష్మీదేవిని మనం అర్చించాలి. ఈ నవరాత్రులనే కాదు, నిత్య జీవితం లోపట ప్రతిరోజు లేదా శుక్రవారం నాడైనా కూడా కనీసం అమ్మవారిని ధ్యానించడం, అమ్మవారిని పూజించడం మనకు ముఖ్యం. అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకాల లోపట అందరికీ తెలిసినటువంటి శ్లోకం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంధకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసజాం వందే ముకుందప్రియాం అని చెప్పి ఈ శ్లోకాన్ని మనం ఎక్కువగా చదువుకుంటాము, ఎక్కువగా వింటుంటాము. ఈరోజు అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలంటే సుహాసిని అర్చించడం ముఖ్యం. ముత్తేదలను పిలిచి గులాబీ రంగు వస్త్రాన్ని దానం ఇవ్వండి, తాంబూలం ఇవ్వండి, దక్షిణ సమర్పించండి. ఈరోజు గాజులు కూడా ఇవ్వడం చాలా విశేషంగా ఫలితమిస్తుంది. అమ్మవారు దీక్షలో ఉన్న నవరాత్రులు చేస్తున్నవారు లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకొని కుంకుమార్చన చేయాలి. లేదా అమ్మవారి యొక్క చిత్రపటాన్ని కలుషం లేకుండా మేము అమ్మవారు నమస్కరించాలి లేదా అమ్మవారిని పూజించాలి అనుకున్న వాళ్ళు లక్ష్మీ అష్టోత్తరం వినొచ్చు. ఈ యొక్క లక్ష్మీ అష్టకాన్ని కూడా పఠించవచ్చును. 9 సార్లు లక్ష్మీ అష్టకాన్ని పఠించడం వలన ఆ అమ్మ యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతూ ఉంటుంది. ఈరోజు ఆ లక్ష్మీమాత యొక్క అనుగ్రహము మనందరికీ కలిగి దినదిన అభివృద్ధి చెంది అష్టైశ్వర్యాలతో తులదూగాలని చెప్పి మహాలక్ష్మీదేవిని వేడుకుంటూ సమస్త సన్మంగళాని భవంతు.